చిన్నమండెం ఇవన్నీ మన రాయచోటి కాన్స్టిట్యున్సీ కాబట్టి దూరంగా ఉన్న వాటి గురించి చెప్పదలుచుకుంటే గుర్రంకొండ కేవలం 40 కిలోమీటర్ల దూరంలో రాయచోటి ఉంది. అదేవిధంగా చక్రాయపేట చూస్తే మీరు పేట కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా ఎన్పి కుంట, అనంతపురం జిల్లాలో ఉన్న ఎన్పి కుంట కేవలం 37 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా సుండుపల్లి 21 కిలోమీటర్ల దూరంలో ఉంది. దూరం ఉండేటి చెప్తున్నాను, దగ్గర ఉండేటి అన్ని ఎట్లా దగ్గర ఉన్నాయి. కేవీపల్లి కేవలం 37 కిలోమీటర్ల దూరంలో ఉంది. కేవీపల్లి, కలకడ, గుర్రంకొండ, పెద్దమండ్యం ఇవి చిత్తూరు జిల్లాకు సంబంధించిన, అంటే మదనపల్లి జిల్లాకు సంబంధించిన ఇవి మండలాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా మనం గమనించవచ్చు. ఈ మండలాలన్నీ కూడా రాయచోటి కేంద్రంగా ఉండేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ ముందు మనం తెలుసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళినామంటే భారీ ఎత్తున ఈ డిమాండ్ బలపడుతుంది. ఎప్పటికైనా కూడా మనకు సాధించుకుందాం రాయచోటి జిల్లాను. 14 మండలాల కేంద్రంగా ఉన్న రాయచోటి జిల్లాను, 14 మండలాల కేంద్రంగా ఉన్న రాయచోటి జిల్లాను, 14 మండలాలుగా ఉన్న రాయచోటి జిల్లా కేంద్రాన్ని, 14 మండలాల కేంద్రాలుగా ఉన్న రాయచోటి జిల్లాను.
ఒకవైపు లాభం చూపించేంత మాత్రం ఒకవైపు నష్టం చేయడము భావ్యం కాదు. నష్టం చేయకుండా ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కూడా కాక తీసేస్తామని ఎవరికి తెలియదు. ఒక రోజు ముందు రాత్రి మాత్రమే వాళ్ళకందరూ వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. అది ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు కాదు. టెక్నికల్ డిఫికల్ట్ చాలా ఉన్నాయి. కానీ వాళ్ళు తీసేసుకొని దీన్ని తీసుకుపోయి రాజంపేట ఎంపీ కాన్స్టిట్యూషన్ 3 ముక్కలు చేశారు. కోడూరు ఒకటి, రాజంపేట కోడూరు పోయి తిరుపతికి, దాన్ని పోయి ఇటు పక్క ఇటు పక్క 3 ముక్కలు చేసేసారు.
అంతేకాక ఎక్కడి నుంచినో పెద్ద పెద్ద హోటల్స్, మాల్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ప్రజలందరూ కూడా ఉపాధికి ఈ రాయచోటి పట్టణానికి ప్రేమతో, అభిమానంతో మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఈరోజు మా రాయచోటి సాధన సమితి.
రాయచోటి జిల్లా కేంద్రాన్ని 40 కిలోమీటర్ల పరిధి భౌగోళికంగా రాయచోటిని సెంటర్ చేసి
14 మండలాల కేంద్రంగా రాయచోటి జిల్లాను ఏర్పాటు చేయాలి. 14 మండలాల కేంద్రంగా రాయచోటి జిల్లాను, 14 మండలాల కేంద్రంగా రాయచోటి జిల్లాను.
We want justice. We want justice. We want justice. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. We want justice. We want justice. We want justice.